రండి పిల్లలు, మీకు ఓ ముచ్చట చెప్పాలి.
ఏంటి అమ్మా, చెప్పు.
అనగనగా ఒక అడవిలో రెండు నక్క పిల్లలు ఉండేవి. వాటిలో ఒకటి చాలా చురుకైనది, ఆడుతూ పాడుతూ తిరిగేది. రెండోది మాత్రం ఎప్పుడూ ఏదో ఒక మూలన కూర్చుని ఆలోచిస్తూ ఉండేది. ఒకరోజు ఆ అడవిలో పెద్ద మంటలు చెలరేగాయి. అన్ని జంతువులు భయంతో పరుగులు తీశాయి. ఆడుకుంటున్న నక్క పిల్ల మంటలను చూసి భయంతో పరిగెత్తింది. కాని ఎటు పరిగెత్తాలో అర్థం కాలేదు. దారి తెలియక మంటల్లో చిక్కుకుపోయింది. కాని ఆలోచనాపరుడైన నక్క పిల్ల మంటలు రావడం చూసి ముందుగానే ఓ పక్కకి పరిగెత్తింది. అది రోజూ తిరిగే ప్రదేశాలన్నీ గుర్తు తెచ్చుకుని ఓ దారి కనిపెట్టి అడవి దాటి బయటపడింది.
అమ్మా, అంటే ఆలోచించే నక్క పిల్ల చదువుకున్నట్టా?
అవును బాబూ, అది చదువుకున్నట్టే. చదువు అంటే పుస్తకాలు చదవడమే కాదు, మన చుట్టూ ఉన్న ప్రపంచాన్ని అర్థం చేసుకోవడం. నేర్చుకున్న విషయాలను ఆలోచించి సమస్యలకు పరిష్కారాలు కనిపెట్టడం. అందుకే చదువు అనేది మన జీవితంలో చాలా ముఖ్యం.
మేము బాగా చదువుకుని తెలివైన వాళ్లమవుతాం అమ్మా.
అవును బాబూ, చదువు మనల్ని ముందుకు నడిపించే దారి. అది మనకు ఎన్నో అవకాశాలు తెరుస్తుంది. మీరు బాగా చదివి మంచి వ్యక్తులుగా ఎదగాలి అని అమ్మ కోరుకుంటున్నది.
మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోవద్దు. Thank you for watching this video.